విజయ్, మేము ఫోటో తీసుకుంటాం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, తిరుమల లక్ష్మీనరసింహ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
ఇగ్నాది మర్చిపోయినా, ఇగ్నాది కూడా మళ్ళా లైన్లు మళ్ళీ అదే అది మీరు
వీళ్ళు కూడా జాయిన్ చేస్తారు, ఎడిట్ చేస్తారు.
గుడి ముందర 100 రోజులు అదే బాండ్ పేపర్ కూడా పెట్టి అగ్రిమెంట్ రాసి ఇచ్చిండు.
ఎడిట్ చేయొచ్చు.
లాయక్ పాషన్ అడ్వైజర్ పెట్టుకుంటే మంచిది.
అంతకంటే అదృష్టమా?
అదే సెట్టింగ్ మంచిగా ఉంటుంది
పని పని చేయాలి, ఏదైనా చేయాలి. ఎప్పుడు వచ్చారన్నా మీరు మమ్మల్ని బెదిరేయరు.
కదా. ముందుగానే లాయక్ పాషన్ అంటే పైన వాళ్ళకి.
మీది అయిపోయిందా? కానీ రజనీ మీద అయిపోతే నేను
పత్రికా మిత్రులకు మరియు మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మంత్రి మండలి సమావేశం తర్వాత ఏదైతే పత్రికా బ్రీఫింగ్ జరిగిందో అందులో గౌరవ మంత్రివర్యులు బ్రీఫ్ చేయడం జరిగింది. చాలా బాధాకర విషయం ఏంటంటే ఏ ఒక్క సబ్జెక్ట్ మీద కూడా ఒక స్పష్టత లేకుండా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల ముందు పండించిన ప్రతి గింజ కూడా ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పడము, మళ్ళీ మోసపూరిత హామీ లాగానే నిన్న వాళ్ళ మళ్ళొక్క మోసం రైతులకు కేవలము సన్న వడ్లకే 500 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి మోసం చేయడం చాలా బాధాకర విషయం. అదే కాకుండా రైతు భరోసా గురించి అడిగినప్పుడు ఇంకా ఎప్పుడు ఇస్తామని స్పష్టత లేకుండా దాని ప్రణాళికనే ఇంకా సిద్ధం కాలేదు, ప్రణాళిక సిద్ధం అయిన తర్వాత మేము ఇస్తామని చెప్పడం రెండో బాధాకర విషయం. అంటే రైతులను ఒకటేమో నీళ్లు లేవు అట్లా గోసపెట్టిండ్రు, రెండోదేమో రైతు మరి డిసెంబర్ 9 తర్వాత మీరు అమ్ముకోకండి, 9 తర్వాత వచ్చిన ప్రతి గింజకు కూడా మేము 500 బోనస్ ఇస్తామని చెప్పి ఏ సంగిలో వచ్చిన అప్పుడు ఇచ్చిన వదిలేయండి, ఇప్పుడు ఏ సంగిలో వచ్చిన పంట కూడా ఇవ్వకపోవడం, మళ్ళీ వచ్చే వర్షాకాలం పంటకు ఇస్తా అని చెప్పడం మరి మోసపూరిత ఈ సర్కారు మరి వారి ఆలోచన విధానం తేట తెల్లమైందని చెప్పేదానికి నిదర్శనం.
ఇంకోటి పోతే రైతు ప్రతి గింజ కొంటాము, ఇప్పటికే చాలా కొన్నామంటే వేములవాడ నియోజకవర్గంలో కేవలం వేములవాడ కోఆపరేటివ్ సొసైటీ ఏదైతే సొసైటీ ఉందో పిఎస్సి సొసైటీలో సుమారు ఇప్పటి వరకు ఇంకా 50 నుండి 60 వేల క్వింటాళ్ళు ధాన్యం కొనవలసి ఉంది. 10,000 బస్తాలు ఇప్పటి వరకు ఇంకా జోకినాయి లిఫ్టింగ్ అవ్వాలి, అది ఇప్పటివరకు కాలేదు. దురదృష్టవశాత్తు ఇంత దరిద్రమైన పరిస్థితి ఎప్పుడు కూడా దాపరించలేదు రైతు పక్షాన. ఎందుకంటే వారం రోజులు మరి ఏ ఒక్క లారీ కూడా వచ్చి లోడ్ కాలే. నిన్న జేసీ గారితో మాట్లాడి గొడవ అయిన తర్వాత మీరు ఎందుకు వస్తలేదు ఏంది వర్షాలు అన్న తర్వాత మరి నిన్న మొన్న ఒక 4-5 వేల బస్తాలు లిఫ్ట్ చేయడం జరిగిందంటే మీరు ఏ స్థాయిలో ఉంది, ఏ పరిస్థితిలో ఉందని ఆలోచించాలి. చెప్తా ఉన్నారు గొప్పలు, ఇంత ధాన్యము ఎప్పుడు కూడా ఇంత అర్లీగా మరి మేము కొనలేదు అని చెప్తా ఉంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అసలు కేసీఆర్ గారు ఈ తుఫాన్ తాకిడి అనివార్యాల కారణాలు వచ్చేదానికి రావద్దని అర్లీగా సోయింగ్ చేసి మరి ముందుగానే క్రాప్ రావడము మీరు కొనడం ప్రారంభించినా కూడా మరి ఇప్పటి వరకు మరి పంటనే తక్కువ వచ్చింది. ఎందుకంటే పంటనే తక్కువ వచ్చింది. అందులో ఇంకొక 30% పంట ఇప్పటివరకు కొనలేదంటే ఎప్పుడు కొంటారు? ఆల్రెడీ మరి తుఫాన్లు వస్తున్నాయి, మరి మీకు ఆల్రెడీ వర్షాలు వస్తున్నాయి, అకాలంగా వర్షాలు వస్తున్నాయి, మీరు కొన్నది కూడా లోడింగ్ చేస్తలేరు అని గొప్పలు చెప్పుకుంటా ఉంటారు. ఆ కాలంలో 2 కిలోలు ఎక్కువ పెట్టి మరి రైతులను మోసం చేస్తున్నంటే ఇప్పుడు కూడా జరిగేది గదే జరుగుతూ ఉంది. మరి మా గౌరవ స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరి వారు దుబాయ్ వెళ్ళి విలాసవంతమైన జీవితం మరి ఎందుకు వెళ్ళారో వారికి తెలియాలి. కానీ మీరు ఇక్కడ స్థానికుల్ని ఇంకోళ్ళు స్థానికేతరులు అని ఇప్పుడు చెప్పినారో మీరు మీ బాధ్యత మర్చిపోతా ఉన్నారు. ఎందుకంటే ఇదివరకు ప్రణాళికబద్ధంగా ఈ మధ్యలో తిరిగినప్పుడు పొద్దుగాల 7:30కి వెళ్ళి మొదలు పెడితే రాత్రి మీ కార్యక్రమాలు నిమిష నిమిషానికి ఏముండని మీరు చెప్పి జరగడం జరిగింది. మరి మీరు దుబాయ్ పోయేది కూడా మరి మీరు ఇప్పటివరకు ఎందుకు మీరు ఒక ప్రణాళికబద్ధంగా మీరు దుబాయ్ పోయేది కూడా మరి మీరు ఎన్నుకోబడ్డ రైతులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎందుకు చెప్పలేదు? ఇంత సీక్రెట్ ఏముంటుంది? ఇప్పుడు రైతులు గోసపడుతుంటారు, వర్షాలకు తడుస్తున్నాయి, ఇక్కడ లారీలు వస్తలేవు. మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అమెరికా పోయినరు, స్థానిక శాసనసభ్యులేమో దుబాయ్ పోయిండ్రు. వారి సరే వారి వారి పర్సనల్ పర్యటన ఉన్నా కూడా మీ బాధ్యతను విస్మరించి మీరు ఇక్కడ ఉన్న రైతుల పట్ల మీకు ఎంత ప్రేమ ఉందనేది మీకు ఏర్పడతా ఉన్నది. అందుకని మేము ఒకటే చెప్తా ఉన్నాం, గవర్నమెంట్ ఏదైతే 500 రూపాయలు బోనస్ ప్రకటించినో మరి కేవలం సన్న వడ్లకే కాకుండా ప్రతి ధాన్యాన్ని కూడా అంటే పండించిన ప్రతి ధాన్యానికి సన్నది కానీ దొడ్డుది అనకుండా అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మన ముంపు గ్రామాల పరిస్థితి, ముంపు గ్రామాలలో మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చారు, 5,04,000 రూపాయలు మేము ఇస్తాము అని చెప్పడం జరిగింది. మమ్మల్ని విశ్వసించి మీకు ఓట్లేసి గెలిపించిన మాట వాస్తవం. 5.5 నెలలు సుమారుగా ఇంకొక వారం 10 రోజులు అయితే 6 నెలలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మీరు చాలా ఆగస్టు 15 వరకు మీరు రైతు రుణమాఫీ చేస్తాను 2 లక్షల రూపాయలు అయితే ఏదైతే హామీ ఇస్తున్నారో మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తాము ఆ శ్రీనివాస్ గారిని, ఈ ముంపు గ్రామాలకు 5,04,000 రూపాయలు ఎంత సమయం లోపట మీరు ఇస్తారు? ఎందుకంటే వాళ్ళు ఒక ఆశతో ఉన్నారు, నిరుద్యోగంగా ఉన్నారు, మాకు ఒక మీ మీద విశ్వసించి భరోసాతోని 5,04,000 రూపాయలు మాకు వస్తాయని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా మీరు ముఖ్యమంత్రి గారితోని మరి ఈ ఒక 6 నెలల లేదంటే సంవత్సరం లోప మేము ఇస్తాము అని స్పష్టమైన హామీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని మళ్ళొకసారి గవర్నమెంట్ను పునః ఆలోచించాలి అని మీ ద్వారా మళ్ళొకసారి మనవి చేస్తూ ఉన్నాము. ప్రతి రైతుకు పండించిన ప్రతి గింజ కూడా ఫస్ట్ తొందరగా కొనుగోలు చేయాలి. కేవలం ప్రకటనలకే పరిమితం కాకుండా ఇలా తడిసిన ధాన్యాన్ని, మొలకలెత్తిన ధాన్యాన్ని మరి ఇప్పటివరకు ఒక్క గింజ కూడా కొనలేదు. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా కొనాలి. మరి అది మీరు కలెక్టర్లకు అది ఇచ్చినా కూడా ఇప్పటివరకు కొనలేదు. మేము మిమ్మల్ని రైతు పక్షాన మిమ్మల్ని అడుగుతా ఉన్నాము, తప్పకుండా ఎంత సమయంలో కూడా మీరు కొంటారు అనేది ఒక ప్రణాళిక పద్ధతిగా మరి ఇంకో వారమా 10 రోజుల 15 రోజుల ఇవన్నీ లిఫ్ట్ చేయాలి అనే మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఆల్రెడీ వర్షాలు మళ్ళీ వచ్చే 4-5 రోజులు పడతా ఉన్నాయి. కళ్ళాల మీద ఇంకా 30% వడ్లు ఉన్నాయి. ఆ వడ్లన్నిటి కూడా కొని ఎంత నష్టమైనా మీరైతే బాధ్యత వహించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ అదే అన్నారం కానీ సుందిల్ల కానీ ఒక్క సుక్క నీళ్లు కూడా మేము ఆపము అని మరి చాలా స్పష్టంగా మంత్రివర్గం నిర్ణయించుకున్నారని చెప్పారు. సరే, అది మీ బాధ్యత, మీరు నింపవలసి ఉండే. లేని పోని ఆరోపణలు చేసి కేసీఆర్ బద్నాం చేయాలని ఒక ప్రక్రియ మీరు ఏదైతే ఎంచుకున్నారో అదే బాటలో మీరు నడుస్తూ ఉన్నారు. అది మీ ఇష్టం. కానీ రైతుల గురించి ఆలోచించండి. ఇలా రైతుకు నీళ్లు లేని పక్షంలో 25 ఇంకో 4-5 రోజుల్లో రోహిణి కార్తె వస్తుంది. మరి వాళ్ళు ఒకసారి తూకం పోసుకొని నారు పోసిన తర్వాత ఒక 15 రోజులు నెల రోజుల పూట నారు ముదిరిన తర్వాత అది పనికి రాకుండా పోతుంది. మరి ఏంది రైతులను గాలికి వదిలేసిండ్రా? కేవలము ప్రకృతి దయతోని వాళ్ళు బతకాలన్నా? ఏదైతే రైతులకు భరోసా ఏదైతే ఇచ్చిండ్రో మీరు కేసీఆర్ గవర్నమెంట్లో, అంటే ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారు రైతు పక్షపాతిగా మరి వారికి మరి ఒక నీళ్లు కానీ కరెంటు ఉచితంగా కానీ లేదంటే పెట్టుబడి కానీ సరి అయిన కాలంలో ఇచ్చి మరి వారి బాగోగులు చూసుకుంటే ఇలా అన్నీ విస్మరించి మళ్ళీ ఒక్కసారి వలసలు పోయే పరిస్థితికి తీసుకొస్తుందా అని నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను. ఆ శ్రీనివాస్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ రుద్రంగిలో ఒకప్పుడు 2000 మంది దుబాయ్లో ఉన్న విషయం వాస్తవా కాదా? గత 7-8 సంవత్సరాల నుండి మరి నీళ్లు పుష్కలంగా ఇచ్చి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి మళ్ళీ ఒకసారి వ్యవసాయం లాభదాయకంగా చేసిన ప్రక్రియలో సుమారుగా ఒక 800కి 1000 మంది మీ గ్రామానికి తిరిగి వచ్చి కుటుంబాలతో నుండి మరి కూరగాయలు మరి వరి పంటను చేసుకొని మరి బతుకుతున్నారు. అది విషయం వాస్తవం కాదా? మరి మీ గవర్నమెంట్, మీరు ఒక విప్లాగా ఉన్నారు, మీ గవర్నమెంట్ పద్ధతి ఏంది, మీ గవర్నమెంట్ ప్రక్రియ ఏంది? మళ్ళీ మీరు అందరూ మీ గ్రామం నుండి ఇదే కరువు తీసుకొచ్చి దుబాయ్ పంపే పరిస్థితికి మళ్ళీ తీసుకురాబోతున్నారా అని మేము వాస్తవంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా మీ బాధ్యత నిర్వహించమని మేము కోరుతా ఉన్నాం. ఈ 6 నెలలు గడిచిన దానిలో ఒకసారి బేరీ చేసుకొని వాస్తవంగా మీరు ప్రకటించిన హామీలు ఏదైనా నిజంగా కూడా చిత్తశుద్ధుని మరి 6 గ్యారంటీలలో 100 రోజులు చేస్తున్న గ్యారంటీలు 170, 180 రోజులైనా కూడా మరి ఎన్ని హామీలు మీరు తీర్చిండ్రు, మరి మీరు ప్రజలకు చేర్చిండ్రు, మరి చేరని ఎన్ని రోజులు చేస్తారని డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.